Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే అందిన వార్త, పెన్షన్లు ఇళ్ల స్థలాలపై ప్రభుత్వం సంచలన నిర్ణయం. ఇక వివరాలు కనుక చూసుకున్నట్లయితే, ఏపీలో కూటమి ప్రభుత్వం పెన్షన్ల విషయంలో సంచలన నిర్ణయం తీసుకున్న విషయం తెలిసిందే. గత ప్రభుత్వం హయాంలో పలువురు అర్హత లేకుండా పెన్షన్లు, ఇళ్ల స్థలాలు పొందారని ఆరోపణలు వస్తూ ఉన్నాయి. దీనిపై ప్రకటన ఇప్పటికే ఫిర్యాదు అందాయి. ఈ నేపథ్యంలో కూటమి ప్రభుత్వం చర్యలకు దిగింది. బోగస్ పెన్షన్లు ఏరివేతపై దృష్టి పెట్టింది. ఇందులో భాగంగా సర్వే మొదలుపెట్టింది. ఎన్ని బోగస్ పెన్షన్లు ఉన్నాయి, అర్హత లేకుండా ఎంతమంది ఇళ్ల స్థలాలు తీసుకున్నారు అనే అంశాలపై రాష్ట్ర వ్యాప్తంగా అధికార యంత్రాంగం పరిశీలన చేస్తుంది. ఈరోజు ఉదయం నుంచే అనర్హులు గుర్తించే ప్రయత్నం చేస్తుంది. పెన్షన్లు, ఇళ్ల స్థలాలకు సంబంధించి నిర్విరామంగా సర్వే చేస్తూ ఉంది. నేరుగా ప్రజల వద్దకు వెళ్ళి సమాచారం సేకరిస్తుంది. పెన్షన్లు, ఇళ్ల స్థలాలకు సంబంధించి బోగస్ లబ్ధిదారుల గుర్తిస్తుంది. అనర్హులను తొలగించి అర్హులకు న్యాయం చేయాలని ప్రభుత్వం అయితే యోచిస్తుంది. కాగా కూటమి ప్రభుత్వంలోకి వచ్చిన 8 నెలలు అవుతుంది. ఎన్నికల ప్రచారంలో పెన్షన్ 4000 ఇస్తామని కూటమి నాయకులు హామీ ఇచ్చారు. ఈ మేరకు అధికారంలోకి వచ్చిన వెంటనే వృద్ధులు, వితంతువులకు 4000 పంపిణీ చేశారు. ప్రతి నెల 1వ తేదీనే స్థానిక ఎమ్మెల్యేల ఆధ్వర్యంలో పింఛను అందజేస్తున్నారు. 1వ తేదీ హాలిడే వస్తే అంతకు ముందు రోజు ఉదయమే లబ్ధిదారులకు పెన్షన్ డబ్బులు పంపిణీ చేస్తూ ఉన్నారు. సీఎం చంద్రబాబు నాయుడు గారు సైతం ఏదో ఒక నియోజకవర్గంలో లబ్ధిదారులకు డబ్బులు ఇస్తూ ఉన్నారు. అయితే ఇలా చాలా నియోజకవర్గాల్లో అనర్హులు పింఛన్లు తీసుకుంటారు కూటమి ప్రభుత్వం దృష్టి వచ్చింది. దీంతో అనర్హులు తొలగించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇందులో భాగంగా చర్యలు చేపట్టింది. ఇది ఫ్రెండ్స్ వీడియో. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.